Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో నాలుగుపల్ల విభాగం వచ్చిన జత కంబైన్డ్తో వచ్చినారు. గద్వాల్ జిల్లా.
గద్వాల్ జిల్లా.
ఐజ మండలం.
ఎలా ఎలా? మా రాజోలు మండలం.
రాజోలు మండలం, రాజోలు గ్రామం, వెంకటగిరి గారి గిత్త. అండ్ కర్నూలు జిల్లా సి.బెళగల్ మండలం ఎనగండ్ల గ్రామం తిరుమలేష్ గారి గిత్తతో కంబైండ్తో వేస్తున్నారు మొదటిసారిగా. ఇక్కడ ఆడినారా నాలుగు బళ్ళు?
యా, అక్కడ.
మొదటిసారిగా. ఇది మొదటి. ఇది పోయించింది ఇది కూడా?
అది కూడా లే.
ఇది కూడా లేదు. రెండు మొదటిసారిగా దిగుతున్నాయి. ఇక్కడ ఏ బహుమతి వస్తుందో వేచి చూద్దాం మరి. మన దగ్గర ఇంకా ఏమున్నాయి సైజులు ఇప్పుడు?
సైజు లాగా ఇది ఒకటి.
ఇది ఒకటేనా? రెండు జత ఉన్నాయంటారు కదా, పాల పళ్ళ ఉందంటే తీసేస్తే అవి. కంబైన్డ్తో రావడం జరిగింది.